సో ఇందాక మనం చూసింది అయితే పైనుంచి వ్యూ అండి, పైనుంచి చూసాం కదా. సో ఇప్పుడు కింద నుంచి వ్యూ చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ యాక్చువల్గా లాస్ట్ టైం వచ్చినప్పుడు మనకి బోటింగ్ అయితే లేదు. సో ఇప్పుడైతే బోటింగ్ అవి కూడా పెట్టున్నారు. అంటే అక్కడ నుంచి కొండ మీద కనబడుతుంది చూడండి, కొండ మీద అంటే మీకు అంత క్లియర్గా కనబడుతుందో లేదో, అక్కడ ఎదురుగా ఉంది కదా. ఎంత ఎంత లోతు ఉంటుంది కదా అనేది?
నాకు తెలీదు, దిగలేదు నేను కూడా ఎప్పుడు.
సో tatipudi reservoir దగ్గర గేట్లు అయితే లైట్గా ఎత్తినట్టున్నారు, వాటర్ అయితే ఫ్లో అవుతుంది.
తూర్పున మహాసముద్రం ఉందిరా.
తూర్పున మహాసముద్రం.
ఆ.
మరి తర్వాత ఇక్కడ మెట్లు ఉన్నాయి, చూడడానికి అయితే బాగుంది. ఇది బాగుందా?
సూపర్.
అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాము విశాఖపట్నానికి దగ్గరలో ఉన్నటువంటి కొన్ని అందమైన ప్రదేశాల్లో ఒకటైనటువంటి తాటిపూడి రిజర్వాయర్ అండి. ఈ తాటిపూడి రిజర్వాయర్ అనేది విశాఖపట్నం నుంచి ఒక అరవై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ తాటిపూడి రిజర్వాయర్ చేరుకోవడానికి మనము ఎస్కోట మీదుగా అయితే వెళ్లాల్సి ఉంటుందండి. అంటే విశాఖపట్నం నుంచి ఎస్కోట మీదుగా వెళ్ళినట్లయితే మనకి గంట్యాడ మండలంలో ఉన్నటువంటి తాటిపూడి గ్రామంలో ఈ రిజర్వాయర్ అయితే మనకైతే వస్తుంది.
సో ఇప్పుడు మనమైతే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసి వచ్చామండి వైజాగ్ నుంచి. అంటే అరకు వెళ్ళే రూట్లో అయితే వస్తుంది ఈ కాశీపట్నము. కాశీపట్నం దాటిన తర్వాత యాక్చువల్గా అయితే అరకు అయితే వస్తుంది. సో మనం ఇప్పుడైతే తాటిపూడి అనే ఊర్లో అయితే ఉన్నాము. ఇక్కడ ఒక reservoir అయితే ఉంది, అది చాలా చాలా ఫేమస్. అంటే ఇప్పుడు ఒక tourism స్పాట్గా అయితే చేస్తున్నారు, బోటింగ్ అవి అయితే ఉన్నాయి. సో
ముందుగా ఈ reservoir యొక్క హిస్టరీ అయితే మనం తెలుసుకుందామండి. ఈ reservoir అనేది ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాలో గోస్తని నదిపై అయితే నిర్మించడం జరిగింది. దీని నిర్మి దీని నిర్మాణం అనేది పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రారంభించి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అయితే దీన్ని కంప్లీట్ చేయడం అయితే జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే సాగునీటి కోసము అలాగే త్రాగునీటి అవసరాల కోసము ఈ డ్యామ్ని అయితే నిర్మించడం అయితే జరిగింది.
సో ఈ మధ్య ఏంటంటే కొత్తగా మనకి యూట్యూబ్లో హైప్ అనే ఆప్షన్ అయితే వచ్చిందండి. ఈ హైప్ ఆప్షన్ అయితే మీరు నా నాకైతే ఇచ్చారంటే మీకు ఇట్లాంటి మరిన్ని వీడియోస్ చూపించడానికి నాకైతే యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ హైప్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి అయితే సజెస్ట్ చేస్తుంది నా వీడియో అది. అలాగే ఒక లైక్ కూడా చేసేయండి ప్లీజ్. దాంతోపాటు ఇంకా వీలైతే ఒక షేర్ కూడా కొట్టండి. మనం వెళ్ళే లొకేషన్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. సో అక్కడ ఎదురుగా ఒక కొండ అయితే కనబడుతుందా మీకు? బట్ అది ఎంత క్లియర్గా ఉందో లేదో తెలియదు కానీ ఆ కొండ అయితే మాత్రం చాలా చాలా అందంగా ఉంది. సో మనం ఆ రూట్లోనే వెళ్తున్నాం కాబట్టి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఒకసారి అయితే చూపిస్తాను మీకు. డ్యామ్ ఎదురుగా ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్య స్వామి అండి. ఇక్కడ నుంచి డ్యామ్ అయితే చూడండి వ్యూ.
సో మనకి అక్కడ ఎదురుగా కనబడుతుంది కదా, కొండ మీద ఉంది చూసారా గుడి, అది వైకుంఠగిరి అండి. యాక్చువల్గా అయితే అక్కడికి కూడా వెళ్ళాను నేను. సో ఇక్కడ tourism అయితే బాగా డెవలప్ చేస్తున్నట్టున్నారు, బోటింగ్ అవి కూడా పెట్టారు. సో ఇది ఎంట్రన్స్, ఇక్కడి నుంచి అయితే వెళ్ళాలి.
అదే ఇంట్లో చేపలు ఉంటాయి.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ యాక్చువల్గా లాస్ట్ టైం వచ్చినప్పుడు మనకి బోటింగ్ అయితే లేదు. సో ఇప్పుడైతే బోటింగ్ అవి కూడా పెట్టున్నారు. అంటే tourism లాగా అయితే వీళ్ళు డెవలప్ చేస్తున్నారు ఇక్కడ. బాగుంది ఇది చూస్తుంటే మాత్రం. సో లొకేషన్ మాత్రం చాలా అమేజింగ్ ఉందండి.
అది వల.
సో నేను చెప్పాను కదా, అక్కడి నుంచి కొండ మీద కనబడుతుంది చూడండి. కొండ మీద అంటే మీకు అంత క్లియర్గా కనబడుతుందో లేదో, అక్కడ ఎదురుగా ఉంది కదా, అదైతే మాత్రం టెంపుల్, అది వెంకటేశ్వర స్వామిది. నిజంగా చాలా చాలా బాగుంటుంది ఆ టెంపుల్. నా వీడియో నేనైతే ఆ వీడియో ఒకటి అయితే ఉంది, అది కూడా మీకు లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను.
అరే ఇక్కడ కనబడుతుందా? అరే వైకుంఠపురి అల్లరి గరి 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 అది గరి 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 తెల్ల కొండ మీద.
టెంపుల్ కనబడుతుంది కదా అన్న, ఎక్కడ ఏది చూపించు, ఏదో ఆ కొండ పైన ఉంది చూడు పీక్లో, అదే కదా
అదే అదే అబ్బా
సేమ్ కలర్ యాజ్ is. పోయినసారి అట్ట చెప్పావు, ఇప్పుడు అట్ట చెప్పావు.
అప్పుడు ఈ టీషర్ట్ బాబాయ్ బాబాయ్ అప్పుడు ఈ టీషర్ట్, ఇప్పుడు ఈ టీషర్ట్.
బాలే ఉంది కదా లొకేషన్ అయితే మాత్రం ఇప్పుడు. అమ్మా సో కాశీపట్నంకి వెళ్ళే దారిలో ఇక్కడ టిఫిన్ అయితే చేసి వెళ్తున్నాము తాటిపూడి reservoir దగ్గర. చిన్న ఏంది అది?
పొంగలి
బాబాయ్
పొంగలి, వడ, బోండా.
పొంగల్ వడ బోండానా? ఇంట్లోదే? బాగుందా?
సూపర్.
అంతే కదా.
అంతే. ఇక్కడ చూడండి బోటింగ్ ఇక్కడ నుంచి ఎంత ఎంత లోతు ఉంటుంది కదా అనేది.
నాకు తెలియదు, దిగలేదు నేను కూడా ఎప్పుడు.
ఏది బాబు మళ్ళీ చెప్పండి.
నేను ఎప్పుడు దిగలేదు. అయ్యి
సో ఇక్కడ మీకు కనబడుతుంది కదా ఎదురుగా బోటింగ్ చూస్తున్నారు కదా, బోట్ షికారు. యాక్చువల్గా మనకైతే టైం లేదు, ఉండుంటే మాత్రం మనం బోట్ షికార్కి అయితే వెళ్ళేవాళ్ళం. అదో అక్కడ గేట్ నుంచి మనం అదో గేట్ దగ్గరికి వెళ్తే.
నువ్వు అది రికార్డ్ చేయకు.
సో ఈ reservoir దగ్గర నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. సో మనకి అక్కడ గేట్స్ ఎత్తారో లేదో తెలియదు కానీ గేట్స్ ఎత్తుంటే మాత్రం అక్కడ నుంచి చూడడానికి అయితే బాగుంటుంది. సో అందువల్ల ఏంటంటే అంత దూరం వెళ్తున్నాను నేను
మీకోసం,
మీకోసం,
ఎస్పెషల్లీ మీకోసం.
ఎస్పెషల్లీ మీకోసం. చూసారా మా అన్న ఎంత బాగా చెప్తున్నాడు, ఎస్పెషల్లీ మీకోసం అంట. సో కనీసం మా అన్నని చూసినా సపోర్ట్ చేయొచ్చుగా ఒక లైక్ వేసి.
బా
అదో వెనకాల ఆ పిల్ల పరిగెస్తాను చూడండి. పిల్లలు వస్తే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారండి. రామా పరిగెట్ట పరిగెట్ట, అలిసిపోయింది అలిసిపోయింది. బాబా బాబా ఏమన్నా ఉన్నాయా వ్యూస్? ఇక్కడ మెట్లు ఉన్నాయి, చూడడానికి అయితే బాగుంది ఇది.
ఏ బాగుంది.
బా ఓ ఆల్మోస్ట్ చూడగలన్నా రెండు వందల తొంభై ఐదు అడుగు వరకు ఉంది ఇప్పుడు వాటర్. అది హైవే
ఇంకా
ఎక్కడన్నా అంటే బాగా నిండిపోతే ఇదంతా భలే ఫ్లో వస్తుందేమో, హై ఫ్లో వస్తుందేమో కదా.
అయితే
కానీ వాటర్ చూస్తే భయం ఇక్కడ. సో మనం ఇక్కడ వరకు అయితే వచ్చామండి.
అవునవును
సో tatipudi reservoir దగ్గర గేట్లు అయితే లైట్గా ఎత్తినట్టున్నారు, వాటర్ అయితే ఫ్లో అవుతుంది. సో మనం ఇక్కడైతే బయలుదేరిపోదాం, ఎందుకంటే మనకైతే టైం అయిపోతుంది. సో ఇంకా లాగిచ్చేద్దాము, బోట్ షికారు అయితే ఏం లేదు. యాక్చువల్గా వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాలు మనం ఏదన్నా ఎక్స్ప్లోర్ చేయాలంటే మాత్రం వింటర్ సీజను చాలా బెస్ట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇక్కడ. అంటే చుట్టూ కొండలు అవి బాగుంటాయి కదా. సో అందులో ఈ వింటర్ సీజన్లో లైట్గా చలి చలిగా కొంచెం సూర్యుడు బయటకు వచ్చి ఆ ఫీల్ ఉంటుంది తిరుగుతూ ఉంటే, మామూలుగా ఉండదు. ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే, మామూలుగా చెప్పేదే కాదు, ఎక్స్పీరియన్స్ చేయాలి మీరైతే వచ్చి. సో ఎవరైనా వైజాగ్ వచ్చినప్పుడు ఈ తాటిపూడికి కూడా రండి, ఇక్కడ బోటింగ్ కూడా ఉంది, బాగుంది. సో ఇక్కడ దగ్గరలోనే మనకి కాశీపట్నం ఉంది, ఆ పైనే వైకుంఠగిరి ఉంది. సో దగ్గర దగ్గరలోనే మనకి చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. సో మీకు ఈరోజు మాత్రం కాశీపట్నంలో ఉన్నటువంటి శివయ్యని చూపిస్తాను. వెళ్దామా? పదండి.
దీనే ఈస్టర్న్ ఘాట్స్ అంటారు.
వీటినే ఈస్టర్న్ ఘాట్స్ అంటారా?
అవునవును డాడీ నిన్ను
వీటి వల్ల ఉపయోగం ఏంటి?
తూర్పున బే ఆఫ్ బెంగాల్ మహాసముద్రం ఉంది, వెనకాల ఈస్టర్న్ ఘాట్స్ ఉన్నాయి.
డాడీ ఒకసారి వెనక్కి చూసుకో. డాడీ ఒకసారి వెనక్కి చూసుకో, వెనక్కి చూసుకో.
ఏంటది వెనకేమున్నది?
వెనకేం లేదు, వెనకేం లేదు, ఆ పిల్ల ఊరికే అన్నది. ఈస్టర్న్ ఘాట్స్ ఉన్నాయి.
ఏది ఎక్కడ?
ఆహా, తూర్పున ఈస్టర్న్ ఘాట్స్ ఉన్నాయి, పశ్చిమాన బే ఆఫ్ బెంగాల్ ఉందా?
ఎంత తూర్పున మహాసముద్రం ఉందిరా.
తూర్పున మహాసముద్రం. మరి తర్వాత
ఈస్టర్న్ ఘాట్స్ పెద్ద పెద్ద కొండలు, అడవి.
ఈస్టర్న్ గో అంట, ఈస్టర్న్ గో
ఇక్కడ ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలు చెప్పుకురానా?
ఉంటాయి. ఇక్కడ ఏముంటాయి? నువ్వు నన్ను తీకావు.
ఏమైనా
నువ్వు నన్ను తీకురా బాబు అంట, అదేం ప్లేస్ నాకైతే తెలియదు. కొత్త ప్లేస్ ఉన్నట్టుంది. కొత్త కొత్త ప్లేస్ అయితే ఇప్పుడే కనిపెట్టాము. నువ్వు నన్ను తీకురా బాబు, అది ఎక్కడ ఉంటుంది కదా?
Depth of the water.
అమ్మో, అండర్ వాటర్ అంట. లోపలికి వెళ్తే మనం అయితే బయటికి రాం కాబట్టి అక్కడికైతే వెళ్ళట్లేదు నేను.
ఆహా పాములు.
ఏ, పదవే.
ఏంది నువ్వు?
అట్రా.
వెళ్తుంది కదా, అది అందులో నుంచి వెళ్తూ ఉంటుంది.
దీనిలో నుంచా? ఆహా, అక్కడ మనకి ఇది పెట్టినారు చూడు మెజర్మెంట్
మెజర్మెంట్ ఉంటుంది అక్కడ, వాటర్ ఉంటుంది అందులో. చుట్టూరు వాటర్ అంతా తీసిన ఇక ఇలాగ వెళ్తూ ఉంటుంది, ఇందులో నుంచి వెళ్తుంది.
కిందకి. మ్మ్. అంటే బయటకు వదిలేస్తున్నాడు వాటర్.
కొద్ది కొద్దిగా వదులుతుంది, పూర్తిగా వదలదు.
వచ్చినప్పుడు ఎండ అయితే భయంకరంగా ఉందండి. ఇప్పుడైతే క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు మనము ఆ, శివాలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం కదా, అంటే బేస్డ్ ఆన్ లెంత్ వచ్చేసి నేను వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను. ఒకవేళ ఇది లెంత్ ఎక్కువగా ఉందంటే మాత్రం reservoir సెపరేట్గా అప్లోడ్ చేస్తాను, తర్వాత శివాలయం సపరేట్గా అప్లోడ్ చేస్తాను. లేదు రెండు కలిపి పెట్టేయగలనుకుంటే రెండు కలిపి అయితే మేము నేనైతే అప్లోడ్ చేస్తాను. సో ఇందాక మనం చూసింది అయితే పైనుంచి వ్యూ అండి, పైనుంచి చూసాం కదా. సో ఇప్పుడు కింద నుంచి వ్యూ చూడండి. సో ఇప్పుడు అంటే వాటర్ మనకైతే ఫుల్గా అయితే వదలలేదు, లైట్గా అయితే గేట్ ఓపెన్ చేసినట్టున్నారు. దానివల్ల ఏంటంటే మనకి తక్కువ కనబడుతుంది. సో మామూలుగా ఫుల్గా వచ్చినట్లయితే ఇదంతా నిండిపోయి ఉంటుంది లోపల. సో ఇక్కడ కింద నుంచి వ్యూ అండి ఇది. సో చూస్తున్నారు కదా, వ్యూస్ అయితే మాత్రం అమేజింగ్గా ఉన్నాయి. నాకైతే ఇది ఒకటే ఒక ఫుల్ వీడియో అయితే వస్తుంది అన్నట్టు అనిపిస్తుంది. సో అటు నుంచి వచ్చి వాటర్ ఇలా ఇలా ఈ సైడ్లో నుంచి మరి ఇది పాయలాగైతే వెళ్తూ ఉంది.